జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! BJP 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 Doctor BR Ambedkar!
Down down! Down down! Down down! Down down! Down down!
Doctor BR Ambedkar! Doctor BR Ambedkar! Doctor BR Ambedkar! Doctor BR Ambedkar! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
స్వర్గీయ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగ నిర్మాత, బహుముఖ ప్రజ్ఞాశాలి, ప్రపంచ మేధావి, స్త్రీ జనోద్ధారకుడు, గొప్ప సంఘ సంస్కర్త. ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగాన్ని, శ్రేష్టమైన, ఉన్నతమైన, ఉత్కృష్టమైనటువంటి రాజ్యాంగాన్ని భారత పౌరులకు అందించినటువంటి మహామేధావి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. భారత రాజ్యాంగం అనే సౌధాన్ని నాలుగు స్తంభాల మీద, నాలుగు దూలాల మీద నిర్మించి భారత పౌరులకు అందించారు. ప్రజాస్వామ్యం, లౌకికవాదం, సామ్యవాదం, గణతంత్ర రాజ్యం అనే నాలుగు స్తంభాల మీద స్వేచ్ఛ, న్యాయం, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే నాలుగు దూలాల మీద భారత రాజ్యాంగ సౌధాన్ని నిర్మించి మనకిచ్చారు. ఈ దూలాలు, ఈ స్తంభాలు పటిష్టంగా ఉన్నంత వరకే ఈ రాజ్యాంగ సౌధం పటిష్టంగా ఉంటుంది, సురక్షితంగా ఉంటుంది. ఈ రాజ్యాంగ సౌధం సురక్షితంగా ఉన్నంత కాలమే 143 కోట్ల భారత పౌరులు సురక్షితంగా ఉంటారు. కానీ దురదృష్టవశాత్తు నరేంద్ర మోడీ గారి పాలనలో ఈ భారత రాజ్యాంగ సౌధానికి ఉన్నటువంటి ఈ నాలుగు స్తంభాలు, నాలుగు దూలాలు బీటలు వారుతున్నాయి. ఇదే కొనసాగితే ఈ రాజ్యాంగ సౌధం కూలిపోతుంది. ఈ రాజ్యాంగ సౌధంలో ఉన్న 143 కోట్ల భారత ప్రజానీకానికి ప్రమాదం వాటిల్లే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రాజ్యాంగ సౌధాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి భారతీయుని మీద ఉంది. ఇటువంటి ఉన్నతమైన, ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగాన్ని భారత పౌరులకు అందించినటువంటి మహామేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని బీజేపీ అగ్రనాయకులు, కేంద్ర హోంశాఖ మాత్యులు అమిత్ షా గారు ఇటీవల రాజ్యసభలో చులకనగా చేసి మాట్లాడడం జరిగింది, తక్కువ చేసి మాట్లాడడం జరిగింది. ఇది చాలా దురదృష్టకరం, శోచనీయం, గర్హనీయం. ఇందుకు నిరసనగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యాన కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, కటక్ నుండి హటక్ వరకు అన్ని రాష్ట్రాలలో, కేంద్రపాలిత ప్రాంతాల్లో నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది.
ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అమిత్ షాను డిమాండ్ చేస్తూ ఉంది, మీరు భారత ప్రజానీకానికి తక్షణమే క్షమాపణ చెప్పాలి. అంతటితో కాదు, అంతటితో సరిపోదు. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తన కేబినెట్ నుండి అమిత్ షా గారిని వెంటనే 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 బర్తరఫ్ చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.